ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి ఆనందానికి హద్దులనేవే లేవు, ఎవరూ ఊహించలేనిది వీరి యొక్క లైఫ్లో జరగబోతుంది. ఎటువంటి ఆనందకరమైనటువంటి వార్తలు మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే వీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు వీరికి మంచి చేసేవిగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని నిర్ణయాలు వీరికి చెడు చేసేవిగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారు శుభవార్తలు వింటారు. వీరి ఆనందానికి హద్దులనేవి ఉండవు. అంతగా వీరు ఆశించిన ఫలితాలను దక్కించుకోబోతున్నారు. చాలా కాలం నుండి మీరు కోల్పోయినటువంటి ఆస్తిని మీరు దక్కించుకోగలుగుతారు. అంటే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నాయి. వాటిని దక్కించుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ రోజు దినఫలాల్లో ఆ ఆస్తులు మీకు దక్కుతాయి. దానికి సంబంధించి కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. వారి మూలంగా మీరు జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పును తీసుకుని రాబోతుందనే చెప్పుకోవాలి. వారితో మీ యొక్క బంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అంటే కొంతమందితో పరిచయం అతి కొద్ది కాలంలోనే పూర్తయిపోతుంది. మరికొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది.
ఆ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో కూడా ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి వ్యక్తుల పరిచయం మీకు దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్లనైతే ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగ జీవితంలో మీరు తీసుకునేటటువంటి ఒక నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల్లో పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి కోల్పోయినటువంటి మీ యొక్క పేరు ప్ర ఈ రోజు దినఫలాల్లో మీరు పొందుకోబోతున్నారు. మిమ్మల్ని అపార్థం చేసుకున్న వ్యక్తులే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే పని విషయంలో మీరు చేయని తప్పుకు పొరపాటుగా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడుగుతారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మాత్రం చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండండి. శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. దుర్గా చాలీసా పఠించండి. దుర్గామాతను భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు వస్తాయి. అలాగే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా కన్యారాశి జాతకులు పొందుకుంటారు. అలాగే ఈరోజు ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులకి కూడా గుడ్ న్యూస్లు వినిపిస్తాయి. అలాగే మీరు చాలా కాలంగా కోరుకుంటున్నటువంటి బలమైన కోరికలు నెరవేరుతాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.